ఇప్పుడు అక్కడ వాళ్ళు చేశారు చూడండి, ఆ చీర బాగుంది అనిపిస్తుంది నాకు. ఒకటి కొందాం ఊరికే.
రండి
నమస్కారం. ఇదే కదమ్మా మనం చూసింది, ఫస్ట్ చూసింది ఇదే. ఈ- ఈ కుర్రాడా? ఇది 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 అనుకుంటా, వీడే కదా
సార్. ఎస్
నువ్వు చూపించింది.
ఇదే సార్.
ఉమ్, ఈ డిజైన్స్ దీంట్లో బెటర్ వెరైటీ ఉంది.
సార్, మేడంకి ఉప్పాడ తీసుకోవాలి సార్.
ఉప్ప ఉప్పాడ బెటరా?
Uppada is better better variety. This is little crude, sir. Ma'am will not be able to use.
Madam likes Ponduru khaddar.
Uppada మంచి జామ్ మంచి
Ponduru ఉ- ఉప్పాడ?
Ponduru Ponduru బాగా లైక్ చేస్తుంది.
jam
పొందూరు కూడా అంత ఇది ఉండవు కదా.
softness.
Khaddar, she likes the khaddar. అంటే ఊరమ్మ పొందూరు ఖద్దర్ అని శ్రీకాకుళం.
ఇది బెటరా, అది బెటరా?
Anything is okay sir.
Texture is better this one, sir. అది కొంచెం హెవియర్ ఉంటుంది సార్.
బాగుంది సార్.
ఎంకరేజ్ చేద్దామని. దీంట్లో మంచి వెరైటీ ఇంకేమన్నా ఉన్నాయా?
కలర్స్ ఉన్నాయి సార్.
ఓ.
కలర్స్, మంచి కలర్స్, మంచి ఎల్లో తీస్తావా?
రెండు ఇది ఇది రెండు పల్లి పళ్ళు వాళ్ళు ఇస్తారు, మన వాళ్ళు ఉన్నారు, రెండు ఇస్తారు.
పర్లేదండి, ఏముంది, ఎవరో ఒకళ్ళు.
ఇది బాగానే ఉంది సార్.
కలర్
ఇంకా కొంచెం తీ.
బాగుంది,
కొంచెం జామ్ దిల్లు, కొంచెం జామ్ దిల్లు.
ఏదమ్మా
ఇది బాగుంది.
ఇది?
తొందరగా. ఇంకా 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 కొంచెం. అది కాదు, ఇంకా కొంచెం,
ఉమ్.
ఇంకా ఇంకా.
అది లాభం లేదు మరి. అందరినీ అన్ని డిస్టర్బ్ చేయడం కరెక్ట్ కాదు.
ఆ పర్పుల్ చూపించు.
No, no, madam won't like this.
Colour preference చెప్తారా?
ఉమ్?
కలర్ ప్రిఫరెన్స్ చెప్తారా sir? It's easier to colour preference చెప్తారా సార్?
అది చూస్తున్నాం, ఏ- మనకేది బాగుందని చూస్తున్నా. ఈ క్యాచీకి
ఇది ఓపెన్ చేయమా?
ఫుల్ వర్క్ వస్తుంది సార్. జామదాని, ఇది పళ్ళు అండి.
ఇది గాడే కాలేదా
పళ్ళు కాదు, బాడీ.
కొంచెం? ఇది ఎట్లుంది ఇది? ఉమ్?
అదే తీసే
అలవాటు లేదు మరి.
మాకు కూడా రావట్లేదు, ఎవరికి లేవు.
బెటర్ సార్.
అది అది
ఓపెన్ చేయి, బాడీ.
ఎంకరేజ్ చేయడానికి మార్కెట్.
It's better than that.
ఇదొకటి ఇదొకటి డిజైన్ సెట్ ఉంది, అదొకటి ప్యాక్ చేయించు.
అలాగే
ప్యాక్ చేయని వ్యవస్థ తీసుకుంటుంది. ఫోటో కూడా వేపిస్తాం. దీంట్లో ఏది బాగుంది అంటే డిజైన్ సింపుల్ గా ఉంది.
ఫేవరెట్ ఎవరికైనా పింక్ అండి నేను అవుతుంది.
ఇది కాదు, ఇది ఇది వద్దు. ఇంకా లైట్
చూడండి సార్, కళ్ళ డబల్ టోన్ వస్తుంది సార్.
లేటెస్ట్
జరీ లేకుండా చూడండి, జరీ చిన్న జరీ, చిన్న జరీ,
లేటెస్ట్ జరీ లేకుండా
కంపల్సరీ జరీ వస్తుంది.
పెద్దది లేకుండా.
జరీ కంపల్సరీ అంటున్నాడు.
Chocolate with sky blue sir. Simple plain border.
ఇది ఈ సిల్వర్ జరీ చూపించు, అది బెటర్.
ఇట్లానా చిన్న బార్డర్, సింపుల్ లైట్.
ఇంత నాకు చూడంగానే
అంత మేడం కట్టు.
బాగా కలర్ఫుల్ గా ఉన్నాయి, ఎక్కువ కలర్ గా ఉంది, బ్రైటెస్ట్ కలర్స్
సిల్వర్ జరీ చూపించమ్మా.
అంత అరాల.
అదే టెంపుల్ సింపుల్ గా టెంపుల్ బార్డర్ వస్తుంది సార్. ప్లెయిన్
అది గళ్ళంతా
Lux green green Lux green green sir.
చూడడానికి దూరంగా నుంచి చూస్తే బాగానే ఉంది, కానీ ఆ గళ్ళు అంతా అంత
మీకు నచ్చదు, అలా కష్టపడి నాకు ఎన్టీఆర్
నేను కొంచెం పర్ఫెక్షన్ చూస్తాను కదా.
You want to see this one, sir?
emblem.
If you, I mean, ఇందాక ఇందాక చూపించారు. If you like this, we can take this. Yeah, this is also fine.
ఇది బాగుంది. ఎవరిది, ఎక్కడిది?
Yes, sir,
నమస్కారం. ఎవరు ఇక్కడ అది తీసుకోండి. అది ప్యాక్ చేసావా?
చేసేసారు
ఇట్రా. ఏ డబ్బులు ఇవా వస్తా.
శారీ కనబడుతుంది ఇంకా, శారీ కనబడుతుంది. కవర్ మీద అలా పెట్టేసి
డిజైన్ కూడా చూడు.
ఓకే, ప్యాక్ చేయి ఇది. Okay, good. ఇది ఎవరిది? ఏ షాప్ ఇది?
సార్, ఇక్కడ sir, Dharmavaram sir, this one Madhavaram Kadapa sir, Madhavaram.
మాధవరమా?
Thank you sir.
చూపి.
Sir
మరి హెవీగా ఉందనిపిస్తుంది.
లేదు సార్, it's very decent sir.
లేదు సార్, వెయిట్ less ఉంటుంది సార్.
Heavy కదా
మేడం గారు డిజైన్ చేసినారు సార్. మేడం గారు
సార్, అంటే పెద్ద పెద్ద చేస్తుంటే మేము చిన్న బార్డర్స్ చేయమన్నాం సార్.
చిన్న చిన్న first అయితే ఇట్లా ఇట్లాంటి పెద్ద పెద్ద బార్డర్లు చేశాను సార్.
సో he made that. ఇంత మనం వేసుకోం సార్. సో
ఆ తర్వాత
అంటే ఉంది, కానీ ఇది హెవీ అనిపించదని.
లేదు sir, it is
లేదు సార్, వెయిట్ లెస్ ఉంటుంది సార్,
వెయిట్ కూడా.
light only లేదు సార్, లేదు sir, light light weight silks వస్తాయి సార్.
లైట్ వెయిట్. బట్ట నలిగిపోతుంది సార్ కట్టుకున్న తర్వాత.
వీళ్ళు they produce and To Chennai and sell it is Kanchi saree, sir.
Special sir మన స్కిల్ వీవర్ మీ దగ్గర తయారు చేసి మన వాళ్ళ దగ్గర అరవై సంవత్సరాల వాళ్ళు కూడా ఈ పని చేపిస్తాను సార్. వాళ్ళు నేసేస్తారు సార్, బాగా చేతొచ్చి నేస్తారు సార్.
వెయిట్ ఉందా సారీ? వెయిట్
వెయిట్ లెస్ మా, వెయిట్ చాలా బాగుంది.
Silk.
ఎంత వెయిట్?
ఇది ఫైవ్ ఫోర్ ఫిఫ్టీ గ్రామ్స్ అట్లా ఉంటుంది సార్.
Four fifty grams.
అంతే సార్. సార్ మీ దగ్గర కొంచెం మాట్లాడుతాను సార్, సంతోషంగా ఉంది సార్.
ఇందాక అడిగినాడు సార్, పైకి వస్తానని అడిగినాడు సార్.
మీకు అందరిని ఎంకరేజ్ చేయాలని చూస్తాను.
సార్ సార్ ఒక చిన్న రిక్వెస్ట్ సార్.
ఎంత ఇది ఒకటి తీసుకోను.
సార్ సార్ చిన్న రిక్వెస్ట్ సార్, చెప్పండి సార్. వర్కర్స్ కి పని కల్పించలేకపోతున్నాం సార్. దాన్ని దృష్టిలో పెట్టుకుని పని కల్పి మార్కెట్లో విపరీతమైన రేట్లు ఉంటాయి సార్.
ఏంటి కారణం ఏంటి?
మనం ఒరిజినల్ గా తయారు చేస్తాము. ఈ ఒరిజినల్ దగ్గర వీళ్ళకి విపరీతమైన రేటు, మళ్ళీ ప్లస్ జిఎస్టీ సార్. ఇవన్నీ తయారు చేసిన తర్వాత
ఇప్పుడు జిఎస్టీ కాదు, జిఎస్టీ తీసేస్తే అప్పుడు కంప్లీట్ చేయగలుగుతారా?
తగ్గిపోద్ది కదా సార్. ఇప్పుడు ఎనిమిది వేలు అంటే నాలుగు వందల రూపాయలు చీర తగ్గిపోతే చేస్తాం సార్.
అప్పుడు అప్పుడు చేయగలుగుతారా?
కొనుక్కున్నామే సంతోషంగా కొనుక్కున్నాం సార్. నాలుగు వందలు తగ్గిపోయింది చీర కంటే కన్నా నాకు తయారు చేసిన నాకి నాకి అంటారు సార్. ఇప్పుడు మన సంఘంలోకి వచ్చిన తర్వాత వాళ్ళు మన సంఘంలో చూసి మన చీర అబ్బా ఎక్కువ అయిపోయింది నాకు బేరం అడుగుతారు సార్.
నేను
నాకు తగ్గి ఇంకా తగ్గి ఇంకా తగ్గి సార్ సార్ ఏం సార్
నేను జిఎస్టీ తగ్గించేస్తానులే, పట్టుకో, తీసుకోను.
sir sir
okay, pack చేసి పంపించు, ప్యాక్ చేసి.
చీర ప్యాక్ చేసాను.
thanks sir, thank you.
మా సొంత సొసైటీ మగ్గం మీద నేసిందండి. కృష్ణపల్లి చేనేత సహకార సంఘం, బాపట్ల జిల్లా, అనగాని సత్యప్రసాద్ గారి నియోజకవర్గం.
ఓకే మా, గుడ్.
దీని పేరేమంటారు మీరు?
హనీకుమ్ టవల్స్ అండి.
Honeycomb tiles. This is also in demand sir.
మరి home towels.
చాలా తక్కువ మంది చేస్తున్నారు.
ఓకే మా, గుడ్.
తమకి
పర్లు పర్లు అటు. Thank you అమ్మా, Thank you అమ్మా.
నమస్తే అండి.
ఆ డిజైన్.
నమస్కారం నమస్కారం సంవత్సరం
నేషనల్ హ్యాండ్లూమ్ నేషనల్ హ్యాండ్లూమ్ భారతీయ చేనేత దినోత్సవానికి విచ్చేసిన ఆంధ్ర రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, గౌరవనీయులైన విజయవాడ ఈస్ట్ ఎమ్మెల్యే శ్రీ గద్దె.
వేశారు.